6 సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగిన వృత్తంలో ఒక జ్యా కేంద్రం వద్ద 60 డిగ్రీల కోణం చేస్తుంది. ఆ జ్యా పొడవును కనుగొనండి. ఇది మనకిచ్చిన లెక్క. దీన్ని సాధిద్దాం. లెక్కలో మనకు 6 సెంటీమీటర్లు అని వ్యాసార్థాన్ని ఇచ్చారు కదా, మరియు వృత్తంపై గీసిన జ్యా వృత్త కేంద్రం వద్ద 60 డిగ్రీలు చేస్తోందని లెక్కలో ఇచ్చారు కదా, దాన్ని కూడా సూచిద్దాం. ఇది జ్యా అనుకుంటే ఈ జ్యా వృత్త కేంద్రం ఓ వద్ద 60 డిగ్రీల కోణం చేస్తుంది. అంటే ఈ కోణం 60 డిగ్రీలు అవుతుంది. Angle AOB is equal to 60 degrees అయింది కదా, దాన్నే ఇప్పుడు రాద్దాం. అలాగే OA is equal to OB is equal to, ఇది వ్యాసార్థం కదా కాబట్టి ఈక్వల్ టు 6 సెంటీమీటర్స్ అని రాస్తున్నాను. మనకు ఏబి జ్యా పొడవును కనుగొనమని ఇచ్చారు. ఏబి జ్యా మీదుగా కేంద్రం ఓ వద్ద నుండి ఎత్తును మీరు గమనించవచ్చు. కాబట్టి సి వద్ద రెండు లంబకోణాలు ఏర్పడ్డాయి. Angle ACO is equal to angle BCO is equal to 90 degrees అవుతుంది కదా. అలాగే angle AOC is equal to angle BOC is equal to 30 degrees అవుతుంది. ట్రయాంగిల్ AOCలో sin 30 degrees is equal to ఎదురు భుజము బై కర్ణము. ఎదురు భుజం AC అయితే కర్ణము OA అవుతుంది. ఇది హాఫ్కి సమానం. కాబట్టి AC by 6 centimetres is equal to half వచ్చింది కదా. దీని నుండి ఎదురు భుజం విలువను కనుక్కొనవచ్చు. ఎదురు భుజం AC is equal to 6/2 అంటే 3 సెంటీమీటర్స్ వస్తుంది. కానీ జ్యా పొడవు AB is equal to 2AC కదా, కావున 2 into 3 is equal to 6 centimetres అవుతుంది. కావున జ్యా పొడవు 6 సెంటీమీటర్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాము. ప్రశ్న sin A minus B is equal to half, అలాగే cos A plus B is equal to half.
మరియు 0 degrees less than A plus B less than or equal to 90 degrees. అలాగే ఏ గ్రేటర్ దాన్ బి అయినా ఏ మరియు బి విలువలను కనుక్కోండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. మనకు లెక్కలో sine A minus B is equal to half అని ఇచ్చారు. అయితే ఏ కోణం యొక్క సైన్ విలువ 1/2 అవుతుంది? మీకు తెలుసు కదా, sine 30 degrees is equal to 1/2 అవుతుందని. అంటే sine A minus B is equal to sine 30 degrees is equal to 1/2. దీన్ని బట్టి A minus B is equal to 30 degrees అని రాయొచ్చు కదా. అలాగే cos of A plus B is equal to 1/2 అని లెక్కలో ఇచ్చారు. మనకి ఏ కోణం యొక్క కాస్ విలువ 1/2 అవుతుంది? Cos 60 degrees is equal to 1/2 అవుతుంది కదా. అంటే cos of A plus B is equal to cos 60 degrees is equal to 1/2. అంటే A plus B is equal to 60 degrees అని వచ్చింది. ఈ రెండు ఈక్వేషన్లను సాధించినట్లయితే మనకి ఏ మరియు బి విలువలు వస్తాయి. A plus B is equal to 60 డిగ్రీస్ని A minus B is equal to 30 డిగ్రీస్ని కూడుదాం. మనకి మైనస్ బి ప్లస్ బి రెండు క్యాన్సిల్ అయిపోతాయి. అప్పుడు 2A is equal to 60 plus 30 అంటే 90 డిగ్రీస్ వస్తుంది. కాబట్టి A is equal to 45 degrees వచ్చింది. ఇప్పుడు బి విలువను కనుక్కుందాం. A plus B is equal to 60 degrees కదా. B is equal to 60 degrees minus A. A విలువ 45 డిగ్రీస్ కనుక 60 degrees minus 45 degrees is equal to 15 degrees వచ్చింది. కావున angle A is equal to 45 degrees అని, అలాగే angle B is equal to 15 degrees అని వచ్చింది.